అందరికీ నమస్కారం మిత్రులారా. హెడేక్, తలనొప్పి, దీంతో ఎంతమంది బాధపడుతున్నారో నేను చెప్పక్కర్లేదు. ఆల్మోస్ట్ ఆల్ రీసెంట్గా చేసినటువంటి ఒక సర్వే ప్రకారం చూస్తే ఆల్మోస్ట్ ఆల్ వరల్డ్ వైడ్ కూడా దాదాపు 12% పీపుల్, 12% మంది ఈ హెడేక్తో బాధపడుతున్నారు. అది ఏదైనా కావచ్చు, రోజులో ప్రతిరోజు వాళ్ళకి హెడేక్ వస్తూనే ఉంటుంది. అది కారణాలు ఏదైనా కావచ్చు, అది మైగ్రేన్ అంటారా, లేకపోతే సైనస్ హెడేక్ అంటారా, టెన్షన్ హెడేకా, స్ట్రెస్ రిలేటెడ్ హెడేకా, లేకపోతే నిద్ర పట్టకపోవడం వల్ల వచ్చినటువంటి హెడేకా, రక ఏదైనా సరే, ఏ హెడేక్ అయినా సరే హెడేక్తో ప్రతిరోజు బాధపడడం జరుగుతుంది. అంటే యావరేజ్గా తీసుకుంటే వారంలో 5 రోజులు మినిమం బాధపడ్డవాడిని వాళ్ళని కంటిన్యూస్గా హెడేక్తో సఫర్ అయ్యే వాళ్ళ కింద వేశారు. కాబట్టి దీన్ని ఈ హెడేక్ అంటే వాడేటువంటి మందులు వాడే వాటిల్లో కూడా ఈ యాంటీబయాటిక్స్ ప్లస్ ఫీవర్కి వాడేటువంటివి ఇటువంటివి వాటితో కంపేర్ చేస్తే హెడేక్కి వాడేటువంటి మెడిసిన్సే చాలా ఎక్కువ ఉంటున్నాయి. విపరీతంగా వాడేస్తున్నాయి. ఎందుకంటే దానికి మన ఇండియాలో అయితే అసలు ప్రిస్క్రిప్షన్ కూడా అక్కర్లేదు, వెళ్ళి షాప్కి వెళ్ళిపోయి నాకు ట్యాబ్లెట్ ఇవ్వమంటే ఇచ్చేస్తారు, అంత ఈజీగా దొరికిపోతుంది. అంటే అది పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఏం రావు కదా అని చెప్పి దానికోసం ఇచ్చేస్తూనే ఉంటారు. దాన్ని విపరీతంగా వాడేస్తాం. బఠానీ పప్పులు, పుట్నాల పప్పులాగా తీసుకుంటున్నారంట. అంత విపరీతం రోజుకి 2-3 వాడేవాళ్ళు ఉన్నారు. వాడి వాడి దానికి హ్యాబిచ్యుయేట్ అయిపోయి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయిన వాళ్ళు కూడా చాలామంది కనిపిస్తున్నారు. కాబట్టి సివియర్ అంటే హెడేక్ మనం రాని వాళ్ళము ఎన్ని రకాలైన మన ఏముంది హెడేక్ దానికి ఎంత వాడాలో అనుకుంటాం, కానీ ఆ హెడేక్ భరించే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. అంటే ఆ థ్రాబింగ్, సుత్తితో పైనుంచి కొట్టడం కాదు, లోపల తల లోపల కొడితే ఎలా ఉంటుంది మీకు, అంత దారుణంగా ఉంటుంది. అంటే కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఏడవడం నేను చూశాను, అంత సివియర్ హెడేక్తో సఫర్ అవుతూ ఉంటారు. మరి ఈ హెడేక్ని తగ్గించుకోవడానికి మనం చాలా రెమెడీస్ మనం చెప్పుకున్నాం. ఈరోజు ఇంకో రెమెడీ చెప్తా దాని గురించి. దీనికి మెయిన్ ఎక్కడైతే మనకు హెడేక్ వస్తుందో అక్కడ నర్వస్ సిస్టమ్ ఓవర్ రియాక్ట్ కావడం, అంటే మెయిన్ హెడ్లో ఉన్నటువంటి ఆ సెరిబ్రల్ నర్వ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఓవర్ రియాక్ట్ అయి ఉంటాయి. దానివల్ల విపరీతమైనటువంటి స్ట్రెస్ ఉంటాయి. ఆ నర్వ్ సినాప్సిస్ ఏవైతే ఉంటాయో అది ఓవర్ టెన్షన్కి గురై ఉంటాయి. దాన్ని రిలాక్స్ చేయాలి. దాన్ని రిలాక్స్ చేస్తే ఆటోమేటిక్గా అవి అక్కడ మీకు హెడేక్ తగ్గుతూ ఉంటుంది. దీనికి మీకు కావాల్సింది చెప్పనా, దాల్చిన చెక్క. దాల్చిన చెక్కతో ఎటువంటి హెడేక్ అయినా సరే, అది ఫ్రంటల్ వస్తుందా లేకపోతే టెంపరల్ వస్తుందా, ఆక్సిపెటల్ వస్తుందా, ఏది వచ్చినా మీరు దాన్ని క్లియర్ చేసేసుకోవచ్చు ఈజీగా, సింపుల్గా, ఏ మందులు వాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీనిలో లినలూల్ ఉంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలా బయట దొరికేటువంటి ఈ మజిల్ రిలాక్సెన్స్లో కానీ లేకపోతే కొన్ని టానిక్స్లో కానీ వీటన్నింటిలో కూడా దీన్ని ఎక్కువ ఈ కాంపౌండ్ని తీసి ఎక్కువ వాడుతూ ఉంటారు. మనం మసాలా దినుసుల్లో వాడుకునే చాలా తక్కువ, దానికి ఫార్మకలాజికల్ దాన్ని ఫార్మాలో చాలా ఎక్కువ వాడతారు. దాంట్లో నుంచి సౌందర్య సాధనాల్లో వాడుకునేది ప్లస్ ఈ ఫార్మాలో చాలా విపరీతంగా వాడతారు. మనం ఏదో టేస్ట్ కోసం ఒక మొగ్గ వేసుకుంటే చెక్క మొగ్గ అని చెప్పి వేసుకుంటుంటాం తప్ప మనం వాడేది చాలా తక్కువ. కాబట్టి ఈ దాల్చిన చెక్కని వాడుకొని మనం ఈ హెడేక్ని తగ్గించుకోవచ్చు. ఎలా వాడాలి? ఈ హెడేక్ ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఒక దాల్చిన చెక్క నోట్లో వేసుకుని మెల్లగా దాని జ్యూస్ మింగుతూ ఉండొచ్చు. అలాగే ఈ దాల్చిన చెక్కను కూరల్లో వాడుకోండి వాళ్ళు స్పెసిఫిక్గా ఉన్నవాళ్ళు. అలాగే ఈ దాల్చిన చెక్కతో టీ పెట్టుకోవచ్చు మీరు. అంటే ఒక ముక్క దాల్చిన చెక్క ముక్కేసి ఒక కప్పు నీళ్ళు పోసేసి హాఫ్ కప్పు అయ్యేదాకా బాయిల్ చేసేసి దానిలో కొంచెం తేనె కలుపుకొని తాగారనుకోండి, ఇది బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ దాల్చిన చెక్కని నీళ్లతో నూరాలి. అంటే అంత తొందరగా కాదు, అది చెక్క కదా, కొంచెం డ్రైగా ఉంటుంది. దాన్ని ముందు నీళ్ళలో నానబెట్టండి కొంచెం కొంచెం నీళ్ళు, అంటే జస్ట్ ఒక చెక్క ముక్క వేసాం అనుకో అది మునిగేటట్టు కొంచెం నీళ్ళలో నానబెట్టేసి, ఓకే, ఆ నానిన తర్వాత కొంచెం మెత్తగా తునుగుతూ ఉంటుంది, అంటే ఆకు లెక్క అవుతూ ఉంటుంది అది. అటువంటప్పుడు దాన్ని తీసుకొని ఏ నీళ్ళలో అయితే మనం నానబెట్టామో అదే నీళ్ళని ఒక్కొక్క డ్రాప్ వేసుకుంటూ దాన్ని నూరాలి. మిక్సీలో పెట్టొద్దు. ఓకే, మిక్సీలో పెట్టి తిండి. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, మందు తయారు చేసుకుంటున్నాం, ఔషధం తయారు చేసుకుంటున్నాం. కాబట్టి దీన్ని ఒక బండ ఉంటుంది కదా, రఫ్గా ఉండేటువంటి బండ మీద కొంచెం పొత్రంతో కానీ లేకపోతే దేనితోనైనా దంచడం కానీ, కొంచెం చిన్న మొక్కే కదా అదేమవుతుంది, దాన్ని అదే నీళ్ళతో వేసి నూరి మీరు పేస్ట్ లెక్క తయారు చేసుకొని ఎక్కడైతే మీకు ఉంటుందో ఈ పెయిన్ హెడేక్ టెంపల్ కానీ ఫ్రంటల్ మనం అనుకున్నాం కదా, ఎక్కడ వస్తే అక్కడ దాన్ని పూయండి, పేస్ట్ లెక్క పూసేయండి. అది ఆరేసరికి నొప్పి తగ్గుతుంది. అది కూర్చోండి, ఒక నీడలో కూర్చోండి, ఒక ఫ్యాన్ కింద కూర్చోండి, మీ ఇష్టం. కూర్చుంటే నైట్ టైం కానీ దీని కానీ పడితే మంచి నిద్ర పడుతుంది. ఎందుకంటే ఇది వ్యాసో డైలటేషన్ చేస్తుంది. ఎక్కడైతే మనం అప్లై చేసామో అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ని పెంచుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెంచితే ఆటోమేటిక్గా ఎక్కడికైనా బ్లడ్ సర్క్యులేషన్ పెడితే దాని మళ్ళీ లింఫాటిక్ సర్క్యులేషన్ దానికి ఆపోజిట్లో పెరుగుతుంది, పనిచేస్తుంది. సో అక్కడి నుంచి డ్రైన్ అయిపోతుంది. ఈ డ్రైన్ అయ్యేటప్పుడు అక్కడ రీజన్ ఏదైనా ఉండొచ్చు, టాక్సిన్స్ చేరడం కావచ్చు, లేకపోతే ఓవర్ స్ట్రెచ్ గురించి కావచ్చు, కొన్నిసార్లు ఓవర్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఉంటుంది. సో ఇదివల్ల ఈ ఫ్లో అంతా అక్కడ పెరిగి ఆ ఫ్లో వల్ల మళ్ళీ రివర్స్ ఫీడ్బ్యాక్తో అది క్లియర్ అయిపోతూ ఉంటుంది. రెట్రో సర్క్యులేషన్ అంటారు దీన్ని. ఇటువంటి చేయడం వల్ల మీకు ఇమ్మీడియట్గా మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటుంది. అప్పటిదాకా తల పట్టుకొని బట్టలు కట్టుకొని ఏం చేయాలా, ఏ గోడ గుద్దుకుందాం అని చూసిన వాళ్ళు మెల్లమెల్ల కాస్త ప్రశాంతంగా ఉంది కదా నాకు అని అనిపిస్తుంది. హెడేక్ తగ్గటం వల్ల మంచి నిద్ర కూడా పడుతుంది, కూల్గా ప్రశాంతంగా ఉంటారు. సరేనా? ఒక్కటే మన మెడికల్ షాప్లో, అదే మన వంటింట్లో ఉండేటువంటి మెడిసిన్ అండి, అద్భుతమైనటువంటి మెడిసిన్. దీన్ని వాడితే ఎందుకు ఇంకొక ఫీడ్బ్యాక్ ఏంటంటే ఇది ఇలా తీసుకోవడం వల్ల మీకు షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తుంది, చాలా ఈజీగా షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. అలాగే కిడ్నీ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కొంతమందికి బీపీ పెరగడం వల్ల కూడా హెడేక్ వస్తూ ఉంటుంది. దీన్ని వాడితే మీకు కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అయ్యి కిడ్నీలో ఉండేటువంటి ఆల్కలైన్ స్టోర్స్ పెరగడం వల్ల బీపీ మెల్లగా తగ్గుతూ వస్తుంది. దాంతో మీకు హెడేక్ కూడా తగ్గుతుంది. ఎటువంటి హెడేక్ అయినా సరే తగ్గేటువంటి ఆప్షన్స్ చాలా ఉన్నాయి దీంట్లో. కాబట్టి ప్రతిరోజు దీన్ని హెడేక్ వచ్చేవాళ్ళు దీన్ని ఎక్కువ వాడడానికి ట్రై చేయండి. డెఫినెట్గా రిజల్ట్స్ ఉంటాయి. రిజల్ట్ ఎందుకంటే ఇది కెమికల్ కాదు కదా, రిజల్ట్ రాదేమో అనుకునేదాన్ని. కాకపోతే ఒక్కొక్కరు బాడీ తీరును బట్టి కొన్ని గంటలు డిఫరెన్స్ ఉంటుంది. సరేనా? వాడు చూస్తారు కదా, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి పెద్ద పెద్ద డాక్టర్లు పెద్ద పెద్ద మెడిసిన్స్ ఏం అక్కర్లేదండి. చిన్న చిన్న రెమెడీస్తో మనం తగ్గించుకోవచ్చు. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి, మన టీం ఉంటారు. ఇంట్లో వాడేటువంటి రెమెడీస్ చెప్తారు, అది ట్రై చేయండి ఫస్ట్. అవి కాకపోతే అప్పుడు డాక్టర్ని కలవండి. సరేనా? మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం.